హలో గాయస్, మన White గాడు ఏం చేస్తున్నాడు చూద్దాం. ఎన్నో ఎన్నో ప్రయోగం చేస్తున్నాడు. వావ్, దీనిలో గారెలు అంటారా లేదా బూరెలు అంటారా?
వడలంటారు.
వడలు అంటారా? మనోడు అలసంద వడలు వేసినాడు అనమాట. మన White గారి దగ్గర ఈ అలసంద వడల టాలెంట్ కూడా ఉంది. తిప్పు తిప్పు బాగా ఎర్ర కల్లేలేక చూడు, టాలెంటెడ్ పర్సన్.
ఇట్లా వంచు మాడిపోతున్నాయి రా.
ఒరే తెలిసిపోయిందిరా జన మాతకు తెలిసిపోయిందిరా మనకు చేత కాదని.
అది
సాయిరామ్ సాయిరామ్ తెలిసిపోయిందిరా. అది గాయస్ ఇప్పుడు కని కనిపెట్టేశారు కదా, మాత వేసింది వడలు. మన White గాడు తిప్పుతున్నాడు దాన్ని ఊరికట్ట. టెక్నాలజీయా ఏమంటారు చెప్పు ఒకసారి.
టెక్నాలజీ
టెక్నాలజీయా
అంటే ఎలా
అట్ట
అట్ట వేయమంటే మేము బొమ్మలు వేస్తాం.
మనకైతే రాదు ఇట్లా వడలు వేసేది, అది మాతకి అనమాట ఎక్స్పీరియన్స్.
హిందీ భోజనములు
సో వడలు బాగా వడల్లో కాంబినేషన్ ఏముండాలి చూద్దాం. పప్పు గాయస్, పప్పు ఎక్సలెంట్. పప్పు వడలు ఎట్టుంటుంది వైటుగా, సూపర్, మైండ్ బ్లోయింగ్.
సూపర్.
చేయగలిగింది.